అలా ఒకవేళ అంటే గురువుగారు తెలియదు కదండి, అలా ముక్తి పొందా, ఇలా గురువు వాక్యాలు విని దాంట్లో స్థిరపడ్డాను అని అనుకోవటం అంటే భావన మాత్రంగా ఉండి
బంధం లేదనుకుంటే ముక్తి,
ఇంకంతే.
బంధం ఉంది అనుకుంటే ముక్తి లేదు.
అది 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 స్థిరపడుతుందా గురువుగారు అలా?
అంతే కదా.
ఏదో భావన మాత్రంగా అనుకుని వదిలేస్తే అది
ఇది నా పేరు, ఇది నా రూపం అనే భావన
భావన.
ఉన్నప్పుడు ఒంటి మీద గుడ్డ లేకపోయినా ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ వీధిలోకి వచ్చి ఆడుకుంటాను కలిసి. కొద్ది రోజులకి సిగ్గుపడతారు, గుడ్డలు లేకుండా వీధిలోకి పోవాలి. ఆడికి అయిపోయింది, చెడిపోయింది వ్యవహారం.
వ్యవహారం.
అనేక దొల్లాడినా కూడా ఆ స్థితి రాదు.
ఈ మధ్యలో ఈ దేహం పోయిందనుకోండి గురువుగారు, అంటే ఇలా నిద్రపోయి లేచినట్టుగా జరిగితే
ఏడిపోతుంది. అప్పుడు అడుగు చెప్తాను.
అంతే. అది దాని గురించి మనం ఏమీ అనుకోవటానికి లేదు అసలు.
అంటే గురువుగారు ఇలా సాధననండి లేదా ఇలా గురువు దగ్గర ఉండి తెలియబడిన అనుకోండి, తెలియబడని వాడికి కూడా ముక్తుడే. అది
వాడే అసలు ముక్తుడు,
వాడే అసలు ఇలా తెలిసి తెలియని వాడు.
తెలిసి తెలియని వాడే అధ్వానం.
హ్మ్.
పండితులంతా సభ చేసినారు. అందరిలోకి గొప్ప పండితుడు ఎవరు అని సెలక్షన్ చేసుకోవాలని చూసినారు. ఎర్ర వేసేదానికి కర్రలే మోసి ఒకడు కూర్చొని వాడు వీళ్ళు మాట్లాడేది ఏమి ఇల్లే, మరి రమ్మని వీళ్ళు సాయి చూస్తూ ఉన్నారు. అప్పుడు ఈ పండితులంతా చేరి ఏకగ్రీవంగా మనలోకంతా గొప్ప పండితుడు వాడు అని వాడిని సెలెక్ట్ చేసినారు. ఏమంటే వాళ్ళు రియాక్షన్ లేదు, వీళ్ళేం మాట్లాడినా వాడికి అర్థమైంది లేదు, రియాక్షన్.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన మహాపండితుడని వీళ్ళంతా లెక్క చేసి ఏకగ్రీవంగా ఆయన్ని ఎన్నుకున్నారు.
హ్మ్.
అది
ఇదంతా మనకి తెలియకుండానే అలా నడిపించబడుతుందా గురువుగారు?
అది గురువు చెప్తే కాదు, నీకు అనుభవం.
హ్మ్. ఎవరి అనుభవం చెప్తుంది.
గురువే ఉండదు.
హ్మ్.
స్కూల్లో జీతం తీసుకొని పిల్లకాయలు చదువు చెప్పినట్టు చెప్తాడు. దానివల్ల నీకు వచ్చేది
ఉపయోగం ఉండదు. ఆ అనుభవం కూడా దానంతట అదే జరగాలి.
నిజమైన గురువు శిష్యుడు ఉండడు.
ఆ! ఏ గురువాచార్య.
ఒకవేళ ఉన్నా తన శరీరంలో కాలు ఉన్నట్టు చేయడు, తనలో భాగంగా ఉంటాడే కానీ తనకు వేరుగా ఉండడు.
ఆ! హ్మ్. వేరుగా ఉంది.
మరి ఆ గురువు ద్వారా బోధ ప్రకటింపబడుతుంది కదా గురువుగారు.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు మేమందరం కూడా ఎవరు చెప్పటం కాదు గురువుగారు, అలా ఆకర్షితులు అవుతాం కదా మరి అక్కడ ప్రకటన అవటం వల్ల.
ఆడేదన్నా దొరికితే కొట్టుకొని పోదాం.
ఇప్పుడు ఆశతోనే కదండి వచ్చింది.
లంక బిందెలు దొరుకుతాయేమో అని ఆశ.
డబ్బు కాదు గురువుగారు, జ్ఞానభిక్ష గురువుగారు.
అంటే ఇక్కడ జ్ఞానం అనేదే కదండి.
అంతా పేరు ఒకటే.
ఒకటే అంటారు. అంటే రణ ప్రమేయం లేదు గురువుగారు, వాడిచ్చే మేరకే జరుగుతుంది అని చెప్పి జ్ఞప్తిలో పెట్టుకుని అలా జీవితం గడిపేయటమే.
ఇంకెంటన్నా వేరే రకంగా గడిపితే గడుపుతుంది.
లేదు కదా గురువుగారు,
ఇది లేక
వెళ్ళిపోవటమే అలా ముందుకి.
మనందరిలోకి పనికి వచ్చి పని చేసి ఉండేవాళ్ళు వాళ్ళు ఇటు పిల్లకాయలు వాళ్ళు ఇవన్నీ ఒట్టి మాటలు.
ఉట్టి మాటలు ఏదో లాభం చేకూరుతుందన్న మాటలు అంటారా గురువుగారు?
అంతేగాని లాభం చేయకూడదు, చేకూరుతుందేమో అని ఇక్కడ బోర్డు పెట్టి 10 రూపాయలు కట్టి లోపలికి వచ్చి ఒక్క ప్రశ్న వేయచ్చు గురువు గారికి అని ఆడ బోర్డు పెట్టినారు అనుకుంటా. ఎన్ని ప్రశ్నలు వేసి ఉంటారు?
అసలు ప్రశ్నే ఉండదు.
అది చదివి దండం పెట్టేసి గేటుకి దండం పెట్టేసి.
వెళ్ళిపో.
తిరుమలకు కూడా పోయి హుండీలో 2 రూపాయలు వేసి 2 లక్షలు ఏదో సంపాదించాలని పోయేది. అంతేగాని వెంకటేశ్వరుడికి జరుగుబాటు కాదు, ఆయనకి సౌకర్యం కల్పించాలి. వెంకటేశ్వరుడి మీద దయకి
కాదు.
మనకే ఇన్ని తెలివితేటలు ఉంటే వాడికి ఏమి ఉండాలి? వాడు సొంతంగా బుద్ధి కొట్టి పంపిస్తాడు.
అందరు కొట్టి పంపించిన బుద్ధి రావడం.
కోటీశ్వరుడు అడిగినాడంట, స్వామి నువ్వు వచ్చి నా తిండి పైన కూర్చో, నీకు ఇక్కడ జరిగినట్టే అన్నీ జరుపుతాను అని. ఎందుకంటే కోటీశ్వరుడు ఆయన జరపగలడు. అట్లా అని చెప్పి పిలిస్తే సరేనని ఈయన, నేనేమో నువ్వు పిలుస్తున్నావు వచ్చి కూర్చుంటాను, నువ్వు నన్నేమి అడగకూడదు, నాకు అది కావాలి ఇది కావాలి, దానికి ఒప్పుకుంటే వచ్చి కూర్చుంటాను, నేను నిన్నేం అడగను. ఆయన వచ్చి తిండి మీద కూర్చోడు. వీడు ఎంత కోటీశ్వరుడైనా కొండ మీద జరిగినన్ని జరపాలంటే ఒక సంవత్సరానికి అంత ఖాళీ అయింది.
ఒక అయిపోయింది.
తర్వాత స్వామి నువ్వు వాడినే ఉండు,
నేనే ఉంటాను.
నేనే వచ్చి అప్పుడప్పుడు దర్శనం చేసుకుంటాను. ఒకసారి మాట ఇచ్చేసినాను, ఇంకా తప్పేది లేదు, నువ్వు ఏం చెప్పినా ఏమనే ఉంటాను. ఇంకా 4 రోజులు అయినాక మర్యాదగా చెప్తున్నాను, పోతావా లేదా? నేను పోను, మనుషులు పెట్టి కొట్టిస్తారు చెప్పి కూర్చుంటాను. దేవుడి పరిస్థితి కూడా అది. రూపాయి ఖర్చు పెట్టి 1000 రూపాయలు సంపాదించాలని మనం దేవుడితో మెలగతా ఉంది. ఆయనతో చేస్తున్నది కూడా వ్యాపారమే. కోటీశ్వరుడు పోయి నా కోటి వచ్చే సంవత్సరానికి 1,00,000 రూపాయలుగా అయిపోవాలని అడుగుతాడా? ఒక కోటిని 100 కోట్లు కావాలని అడుగుతాడు.
అందుకని ఆయన మనం ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలో ఉంటే ఆయన జాగ్రత్తలో ఆయన.
అందుకనే మనలో ఉండి కూడా మనకి తెలియకుండానే ఆ మరుపు అంటారా గురువుగారు?
మనలో కాదు, మనంగా ఉండేదే ఆయన.
నాలో ఆయన. కానీ మరి తెలియబట్టలేదు కదా గురువుగారు.
తెలియకనే ఇన్ని అలసాట్లు పెడతా ఉన్నాం.
ఆ!
తెలిస్తే ఆయన వదిలేస్తుంది.
ఈ ఈ కోరికలు ఉంటేనే ఉంటాయంటారు.
అంటే టికెట్ కొనందే బస్సు ఎక్కని కండక్టర్. ఆయన చూడటానికి పోయేటప్పుడు టికెట్ లేకుండా పోయానని తడవబడితే
హ్మ్.
ఇంకా ఆయనతో మనం చేసేది కూడా వ్యాపారం.
వ్యాపారం.
ఆయన మనకన్నా జిత్తులు మారి కాబట్టి తప్పించుకుంటాడు. చిక్కితే 24 గంటల్లో వెంకటేశ్వరుడు క్షౌరం ఉంచి ఆయన దర్శనానికి పోయిన వాళ్ళు ఇంకో గంట సేపు ఇక్కడ ఇస్తే బాగుండు అనుకుంటారు. ఆడ పనిచేసే పూజారులు గడియారం చూసి
చూసుకో.
టైం వర్తించేద్దాం. ఏడు కనిపించినట్టు పూజారికి ఎందుకు కనిపించదు, ఆయన ఎదురుగా ఉంటాడు. అట్లా.